రాముడు వనవాసానికి వెళ్తుంటే రాముడిని నేను నన్ను చూడలేదు, ఇది నా జీవితం అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు ప్రజలు. రాముడు నాకు చూశాడు, ఆ నా జీవితం ధన్యం అయిపోయింది, నాకు మోక్షం వచ్చేసింది అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే రాముడు తన వైపు చూస్తే చాలు అనే అంత అంత సమ్మోహనంగా ఉంటాడు. ఆయన చూడకపోతే మన జన్మ వ్యర్థం అని అనుకునేవారు అన్నమాట. అందుకనే అలాంటి చక్కగా రామనామం చేశాడు, పేరు పెట్టాడు. ముందు ముందు రాజ్యభారణ వహించాలి కాబట్టి కైకేయి పుత్ర కైకేయి పుత్రునికి భరతుడిని పేరు పెట్టాడు. సుమిత్రకు కలిగిన ఇద్దరు కుమారులో సర్వ శుభలక్షణుడైన సంపన్నుడైన లక్ష్మణుడికి లక్ష్మణుడిని పేరు పెట్టాడు. శత్రువులను సంహరించడంలో ఘటుడు ఘటికుడు కనుక శత్రుఘ్నుడిని పేరు పెట్టాడు. శత్రుఘ్నుడి యొక్క శత్రువులను చంపడానికి ఉత్తరాఖండలో మనకి కనబడుతుంది. రావణాసురుడిని చంపుతాడు, అదే అక్కడ శత్రుఘ్నుడిని పంపిస్తాడు రాముడు, లక్ష్మణుడిని భరతుడిని పంపించాడు. అది అక్కడ ఉత్తరాఖండలో మనకు జరుగుతుంది శత్రుఘ్నుడి యొక్క యుద్ధ కౌశలం. అలా వీరి పేర్ల వైశిష్ట్యం వారి సార్థక నామధేయులు. నేను నలుగురు రాజకుమారులు వశిష్ఠ మహర్షి యొక్క వేద వేదాంగాలు సకలశాస్త్రాలు అభ్యసించారు. దశరథుడు ఆ ముగ్గురు పత్రులు అతని ముగ్గురు పత్రులు కూడా ఆ చిన్నారుల గుణగణాలకు ఎంతో మురిసిపోతూ ఉండేవారు. ఇక్కడ పద్దెనిమిదో సర్గలో విశ్వామిత్రుడు ఎంట్రీ ఇస్తాడు. రామలక్ష్మణుడు పుట్టడం, రామలక్ష్మణుడి దగ్గర పుట్టిన దగ్గర ఆ రాముడు పునర్వసు నక్షత్రంలో పుట్టాడు. ఆ భరతుడు పుష్యమి నక్షత్రం, కమలలు లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఆశ్లేష నక్షత్రంలో పుట్టారు.